Hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ వచ్చేసి kadapa డిస్టిక్లోని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి టెంపుల్. ఇక్కడ స్వామివారు వచ్చేసి సజీవ సమాధి అయ్యారు. మరొకటి ముఖ్య విశేషం ఏంటంటే, స్వామివారిని మనం దర్శించుకోవాలనుకుంటే దర్శనం చేసుకోలేము. స్వామివారి కృప మన మీద ఉంటేనే మనకి స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది. అంతటి మహిమాన్వితమైన టెంపుల్ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి టెంపుల్ మనం ఇప్పుడు చూడబోతున్నాము. ఇక్కడ ప్రత్యేకత వచ్చేసి ఇది స్వామివారు స్వయంగా తమ చేతితోటి తవ్విన బావి. ఇది స్వామివారి టెంపుల్. అలాగే స్వామివారు నివసించిన టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ పక్కనే ఉంది. ఇక్కడ మనసులో కోరికలు కోరుకొని ముడుపు కడితే ఖచ్చితంగా కోరికలు తీరుతాయని చెప్పారు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని ఒక్కసారి టెంపుల్లోకి అడుగు పెట్టగానే
స్వర్గంలోకి వచ్చామా అన్నంత అనుభూతి నాకు కలిగింది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది.
ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చెప్పడం ఏంటంటే, స్వామివారిని మనం దర్శించుకోవడం కాదు, స్వామివారి కృప మన మీద ఉంటేనే స్వామివారి దర్శన భాగ్యం మనకు కలుగుతుందని చెప్పారు. నేను ఎన్నో సంవత్సరాల నుంచి కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా అసలు అలా కుదిరిపోయింది. బహుశా స్వామివారి కృప నా మీద ఉందే అనుకుంటాను. అందువల్ల నేను కూడా స్వామివారి దర్శనం నాకు కలిగిందనమాట. అనుకోకుండా వెళ్ళిపోయాము ఫ్రెండ్స్ అందరం కూడా. ఇప్పుడు మీకు టెంపుల్ లోపల చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి టెంపుల్. ఎదురుగా గణపతి టెంపుల్ కూడా ఉంది. ఇది మీకు ఎదురుగా కనిపిస్తున్నది స్వామివారి టెంపుల్ ఇది. కాకపోతే మొబైల్ లోపలికి అలౌ చేయలేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. దీంతో పాటుగా మీకు స్వామివారు ఇక్కడ నివసించారు, ఈ ఊరిలో నివసించారు అన్నమాట. ఆ ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. ఈ ఇంట్లోనే స్వామివారు నివసించారు. కాకపోతే ఇప్పుడు కొంచెం లోపల అంటే చాలా సంవత్సరాలు కట్టేసి ఇప్పుడు లోపల వెళ్ళడానికి అంత అనుగుణంగా లేదు, కానీ అక్కడ వారు లోపలికి అలౌ చేయలేదు, అంటే క్లోజ్ చేసేసారన్నమాట. మరొక మహా అద్భుతం ఏంటంటే ఇక్కడ కనిపించేదే బావి. ఇది పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఒక్క రాత్రిలోనే తవ్విన బావి. గ్రామస్తులు నీరు ఇవ్వడానికి అంగీకరించలేదన్నమాట. అప్పుడు veerabhramendra swamy వారు రాత్రికి రాత్రి ఒక మొత్తం కూడా ఈ బావి తవ్వేశారు. ఆ మరొక అద్భుతం ఏంటంటే ఈ బావిలో నీరు నేను ఇంతవరకు ఎన్నో చోట్ల నీళ్ళు తాగాను, కానీ ఈ టేస్ట్ అనేది నాకు ఇంత అనుభూతి అనేది నాకు ఎక్కడో కలగలేదు. అంత తీయగా ఉన్నాయి ఆ నీళ్ళైతే. మాతో పాటు వచ్చిన అందరం కూడా అక్కడ నీరు టేస్ట్ చేసాము. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నీరు అంత తీయగా ఉండేది నేను ఎప్పుడు చూడలేదు. మరొకటి ఏంటంటే నీరు తీసే కొద్దీ నీరు వస్తూనే ఉంటాయంట. అక్కడ నీరు ఇనిగిపోవడం అనేది ఇంతవరకు గ్రామస్తులు కానీ భక్తులు కానీ మేము చూడలేదు. మేము వచ్చిన ప్రతిసారి కూడా నీళ్లు తీసుకుని తాగుతున్నాము అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా స్వామివారి నివసించిన ప్రదేశం అంతా కూడా అది ఆయన చేత్తో ఆయన స్వయంగా కట్టిన ఇల్లు.
బ్రహ్మంగారు 1608లో జన్మించారు. ఆయన నివసించిన ప్రదేశం ఇది.
ఇదంతా కూడా ఆయన సొంతంగా ఆయన చేతితో కట్టిన ఇల్లు కూడా. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపించే టెంపుల్ వచ్చేసి
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు పోలేరమ్మ తల్లితోటి నిప్పు తెప్పించినటువంటి క్షేత్రం ఇది. పోలేరమ్మ యొక్క రచ్చబండ కార్యక్రమాలు ఇక్కడ అందరూ పెద్దలు కూర్చొని ఈ రచ్చబండ కార్యక్రమాలు నిర్వహిస్తుండేవాళ్ళు. ఈ గ్రామ పెద్దలు పోతులూరి బ్రహ్మం గారు అందరూ కలిసి ఇక్కడ నిర్వహించినప్పుడు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించినటువంటి ప్రదేశం. చుట్టగాల్చుకోవడం కోసం పోలేరమ్మ చేత నిప్పు తెప్పించినటువంటి ప్రదేశం అన్నమాట.
ఎవరు బ్రహ్మేంద్ర స్వామి తెప్పించిందా?
బ్రహ్మంగారు
పిలిస్తే
బ్రహ్మంగారు రచ్చ కార్యక్రమం జరుగుతుంటే
రచ్చబండ కార్యక్రమం జరుగుతున్నప్పుడు గ్రామ పెద్ద అయిన ఒక పెద్ద ఆయనకు చుట్ట కాల్చుకునే అలవాటు.
ఒక పెద్ద ఆయన పేరు ఏం పేరంటే,
ఓకే.
ఆ చుట్టకు నిప్పు అంటించుకోవడానికి ఎవరి దగ్గర అగ్గి పెట్టే కానీ నిప్పు కానీ లేదన్నమాట.
ఓకే.
అంటే ఈయన మాట్లాడుతున్నప్పుడు ఆయన చుట్ట తీసి నోట్లో పెట్టుకుంటాడు.
అప్పుడు సరే ఓకే నేను తెప్పిస్తాను నిప్పు అని చెప్పేసి అని పోలేరి నిప్పు తీసుకురానగానే పోలేరమ్మ తల్లి నిప్పు తీసుకొని వచ్చేసింది
ఆ!
నిప్పు అంటే ఈ కడేలో నిప్పు తీసుకుంటాడు.
అనమాట.
ఈ చెట్టు వచ్చేసి స్వామివారి గుడి నుంచి బయటికి రాగానే మనం చూడొచ్చు.
నాగబంధం ఉన్నటువంటి చెట్లు ఇవి, నాగేంద్రుడివి. ఇక్కడ ఎవరైనా కోరిక కోరుకొని ముడుపు కడితే 100% జరుగుద్ది అనమాట. అదే దీని యొక్క వృత్తాంతము. రండి, మొత్తం ఒక ప్రదక్షిణ చేయాలి. నాగేంద్ర వాళ్ళ అంటే నాగస్వాములు. ఎందుకంటే ఒక చుట్టన తిరిగిపోతే మంచిది కాబట్టి సూపర్ మంచిది అనమాట. రండి, ఇది రావి చెట్టుకు ప్రదక్షిణ చేసినట్టుంటుంది, మంచిది. అనఘాష్టమి ఎప్పుడైనా సరే రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి ఉంటుంది అనమాట. వెంకటేశ్వర స్వామికి పెద్ద భార్య లక్ష్మీదేవి వాళ్ళ అక్క జ్యేష్ఠ లక్ష్మి ఎప్పుడైనా కొలువై ఉంటుంది రావి చెట్టు మొదట్లో.
కొలువై ఉంటుంది. రావి చెట్టు, యాప చెట్టు రెండు.
ఒక శనివారం తప్ప మిగతా టైంలో ఎప్పుడు రావి చెట్టును ముట్టుకోకూడదు. శనివారం మాత్రం రావి చెట్టును ముట్టుకోవాలి.
ఇది వచ్చేసి రామాలయం. ఈ రామాలయం గుడి దగ్గరే రచ్చబండ కార్యక్రమం నిర్వహించారన్నమాట. మీరు చూసారు కదా, చెట్టు కింద మొదలు అక్కడే రచ్చబండ కార్యక్రమం చేసేవారు. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోటివేషన్గా ఉంటాయి. మీరు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thank you friends. ఓం నమః శివాయ.